అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముడిపడని బంధం 40వ భాగం. రచయిత సాయి గారు. హోమం అయిందమ్మా, హోమం ఫలం దక్కాలంటే ఈరోజు మీరు ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళకండి, అలాగే ఒక పూట భోజనం చేయాలంటారు పంతులు గారు. అలాగే అని గౌతమ్ అంటే ఐశ్వర్య సైలెంట్గా ఉంటుంది. బాబు ఏడుస్తుంటే వాడికి పొగపడటం లేదేమో, సంజు ఫుడ్ తీసుకుని రా, ఆకలేస్తుందేమో అని వాడిని తీసుకొని వెళ్తుంది ఐశ్వర్య. గౌతమ్ కూడా పైకి వెళ్తాడు. అతను ఉండడంతో ఫోన్ చేయకుండా ఆగిపోతుంది. రోహిత్ కాల్ చేసి నేను ఇండియా వచ్చాను, అనురాగ్ దగ్గరే ఉన్నాను, నువ్వేమీ కంగారు పడుకో అంటాడు. అవునా సరే అంటుంది. జాగ్రత్త అని అంటుంది. అలాగే అంటాడు. ఐశ్వర్య రాకపోవడం రోహిత్కి కూడా షాక్ ఇస్తే అక్క గౌతమ్ గారిని ఇష్టపడుతుందేమో సార్ అని అంటుంది దీక్ష. నాకు అదే భయంగా ఉంది, కానీ వాళ్ళకి అమ్మగా ఎప్పుడో మారింది, అలాగే తాళి కూడా కట్టించుకుంది, అయినా తను అక్కడి నుండి రాలేదు. నిజంగానే ఐశ్వర్య గౌతమ్ని లవ్ చేస్తుందేమో. నైస్, ఈ అనురాగ్ చాలా చెడ్డవాడు, వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు, అలాగే ఉండనిద్దామని అంటాడు రోహిత్. అవునా అంటుంది దీక్ష. అవును అని గతమంతా చెప్తే ఓకే అని వాళ్ళకి ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ తెలిసేలా చేసే వెళ్దాం మనము అని అంటుంది దీక్ష కూడా. ఓకే పెళ్ళాం గారు అని అంటాడు రోహిత్. పెళ్ళామని ఫిక్స్ అయిపోయారా సార్ అని అంటుంది దీక్ష. బాగా డెమో కావాలా నీకు అంటే వద్దు బాబు అంటూ ఒక నవ్వు నవ్వుతుంది దీక్ష. లవ్ you అని ఇద్దరు అనురాగ్ రూమ్కి వెళ్తారు. బాబుకు తినిపిస్తున్న అదే ఆలోచనలో ఉంటుంది ఐశ్వర్య. బాబుని ఆమె చేతిలో నుండి గౌతమ్ తీసుకుంటే స్పృహలోకి వచ్చిన ఐశ్వర్య ఏంటి గౌతమ్ గారు అంటుంది. నేను తినిపిస్తాను, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, బాగా వాడిపోయింది అంటాడు. అలాగే అని వెళ్తుంది ఆమె. అలాగే మనసులో బాధపడి ఏమైపోతుందని బాధ వేస్తూ ఉంటుంది గౌతమ్కి. లోపలికి వెళ్ళగానే గుక్కపట్టి ఏడుస్తుంది. ఇప్పటిదాకా స్పృహలో లేవు, ఇప్పుడు ఇలా రియాక్ట్ అవుతున్నావు, నీకు ఇలా అయినప్పుడు నీ పక్క నేను లేకుండా పోయానురా, ప్లీజ్ కోలుకో అంటూ ఏడుస్తుంది ఐశ్వర్య. ఆమె బాధ అతనికి అర్థమవుతోంది, లోపల ఏడుస్తోందని కూడా తెలుస్తుంది. అలాగే వదిలేస్తే ఏమైపోతుందోనని కాసేపటికి అతను ఐశ్వర్య అని పిలిస్తే వస్తున్నానని లేచి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వస్తుంది. ఏమైంది ఇంతసేపు అని అడుగుతాడు గౌతమ్. బాబుని తీసుకుని ఆమె దగ్గరికి వెళ్తూ అరే అమ్మ ఏమైంది, నీ ఫేస్ అంతా అలా ఉంది అని అంటుంది బుల్లి ఐషు వచ్చి అడిగితే ఏం లేదురా అమ్మ, ఏమీ తినలేదు కదా అందుకే నీరసంగా ఉంది అని అంటాడు గౌతమ్. అవునా నా కోసం అని ఫుడ్ తెచ్చి నీకిస్తాను ఆగమ్మా అని అంటూ బుల్లి ఐషు వద్దురా ఆకలిగా లేదు నాకు అని అంటుంది ఐశ్వర్య. సరే ఈ యాపిల్ అయినా తిను అని చెప్పి అక్కడ ఉన్న ఒక యాపిల్ని ఇస్తాడు. ఆమె చేతిలో పెట్టి వెళ్తుంది ఐషు తినమని. తిను అని ఆమె చేయి నోటి దగ్గర పెడతాడు. తినాలని లేదు అని ఆ ఫ్రూట్ని అక్కడే పెట్టి బాల్కనీలోకి వెళ్తుంది. సారీరా తప్పలేదని బాబుని గిల్లి ఏడిపించి ఐషు వీడు ఏడుస్తున్నాడు చూడు అని గౌతమ్ పిలిస్తే లోపలికి వెళ్తుంది. వాడిని ఎత్తుకుని ఏడుపాపుతూ వాడిని చూస్తూ ఆమె కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఏమైందని అడుగుతున్న గౌతమ్ మాటలకి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంటే అమ్మ ఐశ్వర్య అని మీనాక్షి గారి పిలుపుకి హా అత్తయ్య వస్తున్నానని బాధగా పలికి బాబుని గౌతమ్కి ఇచ్చి వెళ్తుంది. ఆమె మనసు శరీరం ఏదీ సహకరించడం లేదు. అసలు అన్నీ బలవంతంగా చేస్తోంది. ఆవిడ ఏదో పని చెప్తే చేస్తూ ఉంటే ఐషు ఎలా అయినా అమ్మతో యాపిల్ తినేలా చేయరా అంటాడు గౌతమ్. సరే డాడ్ అని అది తీసుకుని వెళ్ళి అమ్మ అమ్మ అని వెళ్ళి ఐశ్వర్య చీర లాగుతూ ఇలా రా అని పిలిస్తే కిందకి వంగి ఏంట్రా అంటుంది. నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, నాకు చాలా భయంగా ఉంది, ఈ ఫ్రూట్ తినవా నా కోసం ప్లీజ్ అంటూ ఐశ్వర్య గడ్డం పట్టుకుని కీర్తి అమ్మ నాతోనే ఎప్పుడూ ఉంటాను అందుకని వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా అలాగే వెళ్ళిపోతే నేను మళ్ళీ ఒంటరిదాన్ని అయిపోతాను, అమ్మలాగా నాతో ఉంటావా ఐషు అని అంటుంది. వెంటనే బుల్లి ఐషుని హత్తుకొని ఉంటానురా, ఎప్పటికీ నీకు తోడుగా నీతోనే ఉంటాను అని అంటుంది ఐశ్వర్య. మరి
నువ్వు ఇలా ఉంటే వీక్ అయిపోతావు, ఇది తిను అంటే అలాగే అని ఆ యాపిల్ తినిపిస్తుంటే తింటుంది. సారీ నిన్ను ఇప్పటిదాకా తిట్టాను, ఇక పైన ఎప్పటికీ తిట్టాను, అలాగే నువ్వు నాకు అమ్మవి అంటుంది. అలాగే రా అని మళ్ళీ హత్తుకుని నాకేమీ కాదు సరేనా అని ఐషు నుత్తి మీద ముద్దు పెట్టి ఇక నువ్వు వెళ్ళు అంటుంది. నీకు అమ్మగా నచ్చిన మీ నాన్నకి మాత్రం నేను ఇక్కడ ఉండటం, నీకు దగ్గర అవ్వడం ఇష్టం లేదు, అందుకే నన్ను భయపెడుతున్నాడు, ఇక్కడే ఉంటాను కానీ మీ బాధ్యత మాత్రమే తీసుకుంటాను, ఇక్కడ నుంచి ఏది ఆశించను అనుకుంటుంది. కానీ ఆ క్షణం అనురాగ్ విషయం మర్చిపోతుంది. అతను లేస్తే వెళ్ళాలి అనే విషయం కూడా పూర్తిగా మర్చిపోతుంది. మళ్ళీ పనుల హడావుడిలో పడిపోతుంది. ఈవినింగ్ ఫంక్షన్ కోసం అన్ని స్పెషల్ తెస్తూ ఉంటే అవన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది ఐశ్వర్య. కేక్ వాళ్ళకి కాల్ చేసి అన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటే రోహిత్ కాల్ చేస్తే ఒరే ఎలా ఉందిరా ఇప్పుడు అని అడుగుతుంది ఐషు. ట్రీట్మెంట్ జరుగుతోంది, ఏ మెడిసిన్కి రెస్పాండ్ అవ్వడం లేదు అని అంటాడు రోహిత్. ఇప్పటికీ నీ పేరే కలవరిస్తున్నాడు అని అంటాడు రోహిత్. ఇప్పుడా నేను రాలేనురా, ఇక్కడ ఫంక్షన్ ఉంది జరుగుతోంది కదా, ఈరోజు నేను బయటికి రాకూడదు అని అంటుంది ఐశ్వర్య. అనురాగ్ కోసం నన్ను కూడా వదిలేసి వచ్చావు, ఇప్పుడు కాసేపు రాలేవా, ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు మారిపోయావు ఐషు, చాలా మారిపోయావు అని అంటుంటే చాలరా ప్లీజ్ నన్ను ఇంకా చంపకని ఏడుస్తూ కాల్ కట్ చేస్తుంది. ఏంటి సార్ అలా చేస్తున్నారు అంటుంది దీక్ష. బాధపడుతుంది కానీ అక్కడ నుండి రావాలనే ఆశ కూడా తనకి లేదు. అంటే ఖచ్చితంగా తన పిల్లలతో పాటు గౌతమ్ని కూడా ఇష్టపడుతుంది. తను తెలుసుకోవాలని ఇలా చేశాను, అందరి కోసం ఆలోచించే తనకి ఆ దేవుడు ఎందుకు అన్యాయం చేస్తాడు చెప్పు అంటాడు రోహిత్. అందుకే వీడి భార్య నుండి కాపాడడానికి గౌతమ్ని దగ్గర చేశాడు, తను హ్యాపీగా ఉంటే నాకు అంతే చాలు అంటాడు రోహిత్. కాల్ పట్టేసిన తర్వాత ఐశ్వర్య ఏంటిది, నేను ఎందుకు ఇక్కడ నుండి వెళ్ళడం లేదు, వెళ్తే ఏమవుతుంది, ఇలాంటి టైంలో అనురాగ్ దగ్గర నేను ఉండకపోతే ఎలా, అలా ఎలా ఇక్కడే ఉండగలుగుతున్నాను నేను, ఇంత కఠినంగా ఎలా తయారయ్యాను నేను, అసలు ఎందుకు నేను ఇక్కడే ఉంటున్నాను, ఎందుకు నాకు వెళ్ళిపోవాలని అనిపించడం లేదు అని ప్రశ్నిస్తూ ఉంటే ఆమె తల మొత్తం కూడా పగిలిపోతున్నట్టుగా అనిపించి రెండు చేతులు తల మీద పెట్టుకొని ఎందుకు నేను ఇలా చేస్తున్నాను, లేదు నా అనురాగ్ని నేను చూడాలి, లేదు వెళ్ళాలని వెళ్ళడానికి చూసి మళ్ళీ ఆగిపోయి ఇప్పుడు వెళ్తే గౌతమ్ గారు ఏమనుకుంటారు నా గురించి, నేను ఎందుకు ఇక్కడే ఉంటున్నానని ఐషుకి మాట కూడా ఇచ్చాను కదా, బాబు కోసమా లేదా వాళ్ళ నాన్న కోసమా, చచా అనుకొని నో ఇలా ఉండకూడదని ఏడుస్తూ ఉంటే గౌతమ్ వచ్చి ఏమైందని అడిగితే ఏం లేదని వెళ్తూ ఉంటే చేయి పెట్టి ఆపేస్తాడు. ఏమైంది ఐషు అంటే ఆమెకి ఆ పిలుపు నచ్చుతుంది. ఎందుకు ఆమె పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. ఏంటిది ఈ టైంలో నేను ఇలా ఆలోచిస్తున్నాను అని మళ్ళీ కోపంగా ఏంటి అంటుంది. ఏమైందంటే ఏం కాలేదు, ఏంటి నాతో పని చెప్పండి, కింద నాకు చాలా పనులున్నాయి అంటుంది. ఇలా రా కూర్చో, ఫంక్షన్కి బాబుకి ఏ డ్రెస్ వేద్దామని రెండు డ్రెస్సులు ఇస్తాడు, నన్ను ఎందుకు అడుగుతున్నారు అంటుంది. అదేంటి అలా అంటున్నావు, చూడు రెండింటిలో ఏది బాగుందో అంటే ఈ రెండు చూసి ఈ రెండు బాగా కంఫర్ట్గానే ఉంటాయి, ఏది వేయాలో అదే ఇష్టం అని వెళ్తుంటే ఐషు అంటే కళ్ళు గట్టిగా మూసి ఏంటి అంటుంది కాస్త గట్టిగా. బాబుకి ఏది బాగుంటుందో చెప్పొచ్చు కదా అంటే అది బాబుని కన్నతండ్రిగా మీరు సెలెక్ట్ చేయండి, నన్ను ఎందుకు అడుగుతున్నారు మీరు అని అంటుంది ఐశ్వర్య. అదేంటి నువ్వే కదా తీసుకున్నావు ఇవి వాడి కోసమని అంటే తీసుకున్నాను కానీ ఏది వెయ్యాలో డెసిషన్ నాది కాదు మీదే, నాకు బాధ్యత మాత్రమే హక్కు కాదు అని అంటుంది ఐశ్వర్య. అలా అని కిందకి వెళ్ళిపోతుంది. ఏమైంది తనకి అనుకుని తన వెనకే వెళ్ళి నాకు అర్థం కాలేదు అంటాడు. ఏం అర్థం కాలేదు మీకు అని అడుగుతుంది ఐశ్వర్య. ఏది నచ్చితే అదే వేయండి సింపుల్ అని అంటుంది. నీకు నచ్చింది చెప్పొచ్చు కదా అంటే లేదు నా ఇష్టంతో అనవసరం అని అంటుంది. ఏ అంటే చెప్పాను కదా నాకు ఎటువంటి హక్కు లేదంటుంది. ఏ ఎందుకు లేదు అంటాడు. నువ్వే అన్నీ చేస్తున్నావు కదా మరి దేనికి లేదంటే వాళ్ళ విషయంలో నాకు ఎటువంటి హక్కు లేదంటుంది. అంటే అర్థం కాలేదు అంటే ఫుడ్ ఐటమ్స్ అన్నీ వస్తుంటే వాటిని గార్డెన్లో సర్దిస్తూ ఇక్కడ చూడండి ఇందులో ఫిష్ ఉంది, ఐషుకి ఫిష్ పడదు, ఎట్టి పరిస్థితుల్లో తను ఫిష్ తినకుండా చూడడం నా బాధ్యత, కానీ తను ఇక్కడ ఉన్న వాటిలో ఏది తినాలనేది తన ఇష్టం, వాళ్ళకి ఏది మంచిది కాదు అది దూరంగా ఉంచడమే నా బాధ్యత, ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది వాళ్ళ ఇష్టం, అందులో నేను కలగజేసుకోకూడదు, నాకు రైట్ లేదు అంటుంది. ఎందుకని అంటాడు. ఎందుకంటే నేను కీర్తిని కాదు, ఎందుకు అంటే నేను మనల్ని కనలేదు, ఎందుకు అంటే అని నేను మీ మీ మీకు ఏమీ కానంటుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటాడు గౌతమ్. ఐశ్వర్య చేయి పట్టుకొని మీరే అన్నారు కదా ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలని, అందుకే అందరికీ అది అలవాటు అవ్వాలి కదా అని అంటుంది ఐశ్వర్య. ఏం అలవాటు అవ్వాలి అని అడుగుతాడు. ఏం లేదు గౌతమ్ గారు, ఏది ఏమైనా కూడా నాకు ఎటువంటి హక్కులు లేవు అని అంటుంది ఐశ్వర్య. ఎవరి మీద కూడా హక్కులు చూపించను నేను, వదిలేయండి అని వెళ్ళిపోతుంది. ఏంటి వదిలేయాలని అనుకుంటోందా మమ్మల్ని అని వెళ్ళిపోవాలని నిశ్చయించుకుందా ఎలా అనుకొని ఇప్పుడే వెళ్ళాలి కదా మరి ఎందుకు వెళ్ళలేదు, అసలు ఏమనుకుంటోందని గౌతమ్ రోహిత్ కాల్ చేస్తాడు. అతను ఇలా రమ్మంటే రానందని చెప్తాడు. నేను ఒకసారి అక్కడికి వస్తానంటాడు. సరే అని కాల్ కట్ చేస్తాడు రోహిత్. కేక్ అతను ఇంకా రాలేదేంటని కాల్ చేస్తున్న ఐశ్వర్య పక్కనే అమ్మ ఒక చిన్న పని ఉంది ఇప్పుడే వస్తానంటున్న గౌతమ్ని చూసి ఎక్కడికి అంటుంది. చాలా ఇంపార్టెంట్ వర్క్ వెంటనే వస్తానంటే వద్దు అంటుంది. 10 మినిట్స్లో వస్తాను అంటే ఏమీ వద్దు, పంతులు గారు ఎక్కడికి వెళ్ళొద్దన్నారు, వెళ్ళడానికి వీల్లేదని ఆపేస్తుంది. చాలా ముఖ్యమైన పని ఐషు, తప్పుకో అంటే అసలు వెళ్ళనివ్వను అని అడ్డు నిలబడి, నాకు చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయి గౌతమ్ గారు, అయినా నేను ఆగాను కదా, వినండి నా మాట, వద్దని ఆపేస్తుంది. హక్కు చూపించనని ఇప్పుడే తీసుకుంటున్నాను అని అనుకుని రాని కోపాన్ని నటిస్తూ లోపలికి వెళ్ళిపోతాడు. ఎందుకు ఐషు గౌతమ్కి కోపం తెప్పించావు అని మీనాక్షి గారు అంటూ ఉంటే పైకి వెళ్ళి సారీ పంతులు గారు, మరీ మరీ చెప్పారు కదా ఈరోజు బయటకు వెళ్ళకూడదని, అందుకే అంటుంది ఐశ్వర్య. సరే వాడిని రెడీ చేయి అంటాడు గౌతమ్. ఆమె అతన్ని డిమాండ్ చేస్తూ ఉంటే బాగుంది గౌతమ్కి. అందరూ రెడీ అయి వస్తే సోనాక్షి సంజు కేక్ పెట్టి సెట్ చేస్తూ ఉంటే బాబుని రెడీ చేసి అక్కడ రెండు డ్రెస్సులు ఉంటే ఏది వేయాలో అర్థం కాదు. గౌతమ్ని పిలిస్తే అతను వినిపించి కూడా రాడు. ఐషు ఇందులో ఏది వేయను అంటే నీ ఇష్టం అమ్మా అని వెళ్ళిపోతుంది. ఏది నచ్చిందిరా నీకు అని వాడిని అడిగితే వాడు ఉమ్మ అంటూ నవ్వుతాడు, కానీ ఏది చెప్పడు. ఏవీ తోచకే తనకు నచ్చిందదే వేస్తుంది. అప్పుడు పైకి వచ్చి మీ అమ్మ మొండిది, ఇలా చేస్తే కానీ మాట వినదు, నీకు తన ఇష్టంతో పని లేకుండా ఏది చేయను ఇక పైన అనుకొని త్వరగా కానీ అయ్యిందా అంటూ వస్తున్న గౌతమ్ని చూసి బాబునిచ్చి పదండి అంటే నువ్వు శారీ మార్చుకో అంటాడు. ఇది ఓకేలే అంటుంది. మార్నింగ్ నుండి ఇదే శారీ కట్టుకుని ఉన్నావు, బాగాలేదు మార్చమ్మా అని ఒక కవర్ ఇస్తుంది బుల్లి ఐషు. అది తీసుకొని సరే మీరు కిందకి వెళ్ళండి అంటుంది. అందరూ వెళ్తే బోల్ట్ పెట్టి నీకు అక్కడ బాగోకపోతే నేను ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నాను చా అనుకుని రెడీ అయి బయటకు వస్తుంది. అందరూ ఐశ్వర్యని అలాగే చూస్తూ ఉంటారు. అమ్మ నువ్వు సూపర్గా ఉన్నావు అంటుంది బుల్లి ఐషు. ఇది ఆ రోజు అన్నప్రాసన రోజు కొన్న శారీ కదా ఐషు అంటారు మీనాక్షి గారు. అవునమ్మా అని అంటాడు గౌతమ్. భలే ఉంది, నీకోసమే చేసినట్టుగా ఉంది ఈ శారీ అని అంటారు ఆవిడ. ఐశ్వర్య చేసుకుని ఏయో ఏంటిది నేను చూసుకోలేదు అని మార్చుకుని వస్తాను అని వెళ్ళబోతూ ఉంటే ఆమె నడుము పట్టుకొని ఏం వద్దు అంటాడు గౌతమ్. చాలా బాగుంది పద అంటే అతన్ని చూస్తూ కిందకు వెళ్తుంది. అలా నలుగురు నడిచి వస్తుంటే అందరూ చూస్తూ ఉంటారు. ఒక్క భానుమతి గారు తప్ప అందరూ హ్యాపీగా ఉంటారు. వాళ్ళు అలా కిందకి వెళ్ళగానే ఫ్లవర్స్ పడుతూ ఉంటే బాబు మీద పడకుండా చూస్తూ వాడి నవ్వుల్ని చూస్తూ ఉంటుంది. గౌతమ్ మాత్రం ఐశ్వర్యని చూస్తూ ఉంటాడు. అందరూ రావడంతో కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తారు. ఐశ్వర్య బాబు చేతిలో నైఫ్ పెట్టి పట్టుకుని గౌతమ్ ఐషు తెచ్చి అందరూ పట్టుకోగానే తన చేయి తీసేస్తుంది. అది గమనించిన బుల్లి ఐషు గౌతమ్ ఒకేసారి ఆమె చేయి పట్టి లాక్కొని కేక్ని కట్ చేస్తారు. అది ఎవరు పెద్దగా గమనించరు. అందరూ నవ్వుతూ హ్యాపీ బర్త్డే చెప్తుంటే ఐశ్వర్య కాస్త లైట్గా కేక్ తీసి బాబు నోట్లో పెడుతుంది. అది చప్పరిస్తాడు. మొదటిసారి తగిలిన కేక్ రుచి ఆస్వాదిస్తూ ఒక నవ్వు నవ్వుతూ చేతులు పట్టి ఇంకా కావాలి అంటాడు. ఇంకొంచెం గౌతమ్ బుల్లి ఐషు తినిపిస్తే ఇంకా చాలు, ఎక్కువ తింటే జలుబు చేస్తుంది అని అంటుంది. ఈరోజు ఏం కాదులే అంటారు సులోచన గారు. సరే అని బాబుని గౌతమ్కి ఇచ్చేసి తను పక్కకి జరిగితే కేక్ మీద ఉన్న ఆ అనురాగ్ పేరు చూసి ఆమెను కలవరానికి గురి చేస్తే ఐషు వచ్చి అమ్మా ఇదిగో అని అంటూ వంగమని కేక్ తినిపిస్తుంది తనకి. గౌతమ్ కూడా ఐశ్వర్యకి పెడుతూ ఉంటే నాకెందుకు పెడుతున్నారు మీరు అని అడుగుతుంది గౌతమ్ని ఐశ్వర్య. వాడికి అమ్మవి అన్నీ నువ్వే కదా అందుకే అని అంటాడు గౌతమ్.
ఇద్దరు కేక్ మొత్తం పూసుకుని వాడిని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటూ పిక్స్ దిగుతూ ఉంటారు అందరూ. ప్రియా పాపను తీసుకుని అందరూ కలిసి పిక్స్ దిగుతారు. ఇంకా గెస్ట్ అందరూ కూడా బాబుని దీవిస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా వచ్చిన చిన్నపిల్లలకి ఐషు వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్స్ అన్ని ఇస్తూ ఉంటే, మరి నువ్వేం గిఫ్ట్ తెచ్చావు తమ్ముకి అని అడుగుతుంది. అమ్మని అంటుంది ఐశ్వర్య. ఏంటి అని అడుగుతుంది. అబ్బే ఏం లేదు అమ్మ, నేనేమి ఇచ్చినా అది మీరు ఇచ్చిన మనీతోనే కదా, అందుకే ఏమీ తీసుకుని రాలేదు, వాడికి ఏది మంచో అదే చేస్తాను అంటుంది బుల్లి ఐషు. నా బంగారం రా నువ్వు అని ముద్దిస్తుంది ఐశ్వర్య. ఇంతలో అశోక్, రేణుక ఇంకా కో డాక్టర్స్ అందరూ వస్తే ఐశ్వర్య అందరినీ పలకరించి బాబుని ఆశీర్వదించాలని అక్షింతలు ఇస్తుంది. అందరూ ఆశీర్వదించి గిఫ్ట్స్ ఇచ్చి ఐశ్వర్య పిలవడంతో వెళ్ళి భోజనాలు చేస్తారు. అనురాగ్ గుర్తొచ్చి సంజు వీళ్ళకి ఏం కావాలో చూస్తూ ఉండని పక్కకు వెళ్తుంది ఐశ్వర్య. వాళ్ళకి ఫుడ్ ఏర్పాట్లు అందరూ బిజీగా అయిపోతే ఐశ్వర్య మాత్రం ఒక పక్కన కూర్చొంది. ఏమైంది, ఎలా ఉందిరా అని రోహిత్కి మెసేజ్ చేస్తుంది. ఇప్పుడు పర్లేదు ఐషు బాగానే ఉన్నాడు, మేము వెళ్ళి చూసి వచ్చాము అని అంటాడు రోహిత్. నిన్నే అడుగుతున్నాడు, ఎంత త్వరగా వీలైతే నువ్వు అంత త్వరగా ఇక్కడికి రా అని అంటాడు మెసేజ్లో. అలాగేరా, మీరు మాత్రం మాట్లాడారా అని అంటే హా నన్ను గుర్తుపట్టాడు, మాట్లాడాను కూడా అని వెళ్తే నిన్నే అడుగుతున్నాడు అంటాడు. సరే నేను నైట్ కల్లా అందరూ వెళ్ళాక వస్తానులే అని అంటుంది. ఓకే అని అంటాడు రోహిత్. ఏంటమ్మా ఇక్కడున్నావు రా, ఆకలేస్తుందని అన్నం పెట్టని బుల్లి ఐషు అక్కడికి వస్తే అవునా ఇప్పుడే తెస్తున్నాను అని అయ్యో కన్నయ్యకి తినిపించలేదంటుంది. అప్పటికే తినిపిస్తున్న గౌతమ్ని చూసి చిన్నగా నవ్వుకుని ఐషుకి ప్లేట్లో పెట్టి ఐషు తిను అంటే నువ్వే పెట్టు అంటుంది. తను పెడుతుంది. ఇంకా తినేశాక నువ్వు తిను అని ఒక ప్లేట్లో ఫుడ్ తెచ్చిస్తే వద్దు అంటే ఆహా తినాల్సిందే అని ఇస్తే తీసుకుని ఐషు వెళ్ళగానే ప్లేట్ పక్కన పెట్టేస్తుంది. గౌతమ్ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళని తీసుకొని వచ్చి my wife అని వాళ్ళకి పరిచయం చేస్తాడు. హాయ్ సిస్టర్ అని షేక్ హ్యాండ్ ఇస్తారు. రండి భోజనం చేద్దామంటే మీరు తినండి అన్న ఐశ్వర్య చేయి పట్టి లాగి రా అని తీసుకుని వెళ్తాడు. వాళ్ళతో తప్పక కాస్త తింటుంది. ఇంకా చాలు అని వెళ్తుంటే ఆగు వస్తున్నానని తన ప్లేట్ పడేసి ఆమె వెనకాలే వెళ్తాడు గౌతమ్. సిస్టర్ మా వాడిని మీరు భలే లాక్ చేశారే పెళ్లి తర్వాత అంటే అయ్యో అదేమీ లేదంటుంది ఐశ్వర్య. భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని ఐషు ఏది చెప్తే అది వింటాను నేను అంటాడు గౌతమ్. ఏంటిది ఈయన ఇలా చేస్తున్నారు అని వాళ్ళ ముందు వదలమంటే బాగోదు అని సైలెంట్గా ఉండిపోతుంది. ఆమె సైలెంట్ చూసిన గౌతమ్ అడ్వాంటేజ్గా ఆమె చెయ్యి నడుము మీదకి తీసుకొని వెళ్తూ ఒక లుక్ ఇస్తుంది. అప్పుడే అది చూసి కూడా పట్టించుకోకుండా వాళ్ళతో అలాగే మాట్లాడుతూ ఉంటాడు గౌతమ్. మీరంతా ఈయనకి ఫ్రెండ్సా అని అంటుంది ఐశ్వర్య. కథ కొనసాగుతుంది. మరి అనురాగ్కి మెలకువ వచ్చిందని అక్కడికి వెళ్ళాలని ఉన్నా కూడా తను వెళ్ళలేకపోతుంది. ఎందుకు? నిజంగానే ఐశ్వర్య తన మనసులో గౌతమ్ పిల్లలు కోసమే ఆగిపోతుందా, లేకపోతే వీళ్ళ కోసము కాదని అనురాగ్ మీదే తన ప్రేమ ఉందా? ఏం చేయబోతుంది ఐశ్వర్య? మరి గౌతమ్ తన మీద ఉన్న ప్రేమని, ఐశ్వర్యలో దాగి ఉన్న ప్రేమని ఎలా బయటకు తీస్తాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.